నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఉగాది వసంతములకు గల అవినాభావ సంబంధము మరియు సూర్యునికి సకల ఋతువులకు ప్రాతః సాయంకాలాది త్రికాలములకు ఉషాదేవతయే మాతృస్వరూపము. భారతీయ సాంప్రదాయ ప్రకారం చైత్రశుక్ల పాడ్యమి నాడే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని పురాణైతికంగా చెప్పబడింది. పూర్వకాలంలో ఉగాదిని యుగాది అని పిలిచేవారు, అంటే యుగానికి ఆది అని. ఉగాది రోజు బ్రహ్మముహూర్తంలో అంటే సూర్యోదయం ముందు లేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. ఉగాది పచ్చడిని మరియు పాలతో తయారు చేసిన పదార్థాలను లేదా పాలను కులదేవతకు నైవేద్యంగా పెట్టాలి. కులదేవతారాధన పూర్తి అయిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరముతో లక్ష్మీదేవిని తులసి దళాలతో మరియు ఎర్రటి పుష్పాలతో పూజించాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన పాలను గాని పాలతో చేసిన పదార్థాలను గాని నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వలన అమ్మవారు ప్రసన్నురాలవుతుంది, విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ పూజను సూర్యోదయానికి ముందే అంటే ఉదయం 6 గంటల లోపే చేయాలి. పూజ ముగిసిన తర్వాత ఉగాది పచ్చడిని పాలతో చేసిన పదార్థాలను ప్రసాదంగా తీసుకోవాలి. ఆ రోజు ఎలాంటి గొడవలు పెట్టుకోకూడదు. అమ్మవారికి పూజ చేసిన తులసీ దళాలు, పూలను గుమ్మానికి కడితే మంచిది. అవి గుమ్మానికి ఉగాది ఒక్కరోజు ఉంటే చాలు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి కృప మీకు పరిపూర్ణంగా లభిస్తుంది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.